నుండి ఎదురు చూస్తున్నానయ్యా, ఈ విషయమై నీ కృప కొరకు వేడుకుంటున్నానయ్యా, నీ విషయమై నీ సహాయం కొరకు నేను అడుగుతున్నాను ప్రభు అని గనక మనకున్న పరిస్థితులను లేదా మనకున్న ఆశను గనక ప్రభు దగ్గర చెప్పినప్పుడు, అయ్యా నీ చిత్తాన్ని నేను జరిగిస్తాను, నీ ఉద్దేశం నేను జరిగిస్తాను, నాకు సహాయం చే ప్రభు అని గనక మనల్ని మనం ఆయనకు అప్పగించుకున్నప్పుడు, ఎర్ర సముద్రమును పాయలు చేసిన దేవుడు, మోర్దెకైకి ఘనతనిచ్చిన దేవుడు, తన ప్రజలైన వారికి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత సమృద్ధి అయిన ఆహారాన్ని ఇచ్చిన దేవుడు, అరణ్యములో ఆ పూరేడు పిట్టలను పంపించి పూరేణులను పంపించి తన ప్రజలను సమృద్ధితో నింపిన దేవుడు, మన జీవితాల్లో కూడా ఆత్మ సంబంధమైన, శరీర సంబంధమైన, మానసిక సంబంధమైన, ఆర్థిక సంబంధమైన ప్రతి విషయంలో కూడా ఆయనకి నా అక్కరల గురించి బాగా తెలుసు. హల్లెలూయా. అందుకే చింతించటం మాని విశ్వాసాన్ని పెంచుకోవాలి. ఏంటమ్మా? ఇంకా విశ్వాసం పెరగాలి అంటే ఆయన ఇప్పటికే చేసిన కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు చెప్పగలుగుతాం, ప్రభా ఇక్కడ దాకా నువ్వు నన్ను నడిపించబట్టే కదా నేను నడిపించబడింది, ఇక ముందు కూడా నువ్వు నడిపించుటకు శక్తి కలిగిన దేవుడు నాయన.